Hi friends, welcome back to Biryanipotlam Cooking Channel. ఈరోజైతే ఒక మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఇళ్ళల్లో బెండకాయ చేయడం మామూలుగానే అండి. అందరూ చేసేటప్పుడు జిగురు వచ్చేస్తుంది, అందులో ఒకటి బెండకాయలు ఇరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఒక్కసారి ఈ టిప్స్ పాటించండి. ఇదైతే మా అమ్మగారిదండి. అమ్మ అయితే చిన్నప్పటి నుండి జిగురు లేకుండా ఈ బెండకాయ ఇగురైతే ఇలా చేసేస్తుంది. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు లేటు, ఈ వీడియోలో మీరు చూసేయండి, ఈ చిటికేంటో తెలిసేసుకోండి. ఇలా మనం హాఫ్ కేజీ బెండకాయ తీసుకొని ఇలా నీట్గా కడిగి పెట్టి ఇలా కట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని మనము పోపు దినుసులు కూడా ఇలా వేసేసుకోవాలండి. ఒక ఆరు వెల్లుల్లి అయితే నేను ఇలా మంచిగా దంచేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఒక ఆరు తీసుకొని సన్నగా తరిగేసుకున్నాను. ఉల్లిపాయ కూడా ఒక పెద్దపాటి తీసుకోవాలండి. బెండకాయలో కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే రుచి అనేది బాగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మరి ఆ చిటికెంటో చివరి వరకు మీరు అలాగే చూసేయండి. మరి బెండకాయ జిగురు లేకుండా ఎలా చేస్తుంది అక్క అనేసి మనం కొంచెం కరివేపాకు కూడా ఫ్రెష్ది వేసుకొని మనం ఇలా వేపేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకొని సిమ్లో పెట్టి కట్ చేసిన బెండకాయ ముక్కలని మంచిగా నీట్గా ఆరపెట్టి ఇలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈ విధంగా చేస్తే బెండకాయ ఇగురు మాత్రం అసలు జన్మలో మర్చిపోలేరు, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం బెండకాయలు కలిపేసి మూత పెట్టేసుకొని ఒక గ్లాసులో హాఫ్ వాటర్ తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఆవిరితోనే బెండకాయ అనేది ఇలా ఫ్రై అయిపోయి దగ్గరికి మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. చూడండి, అడిగంటకుండా ఎలాంటి జిగురు లేకుండా బెండకాయ మాత్రం ఇలా ఫ్రై అయిపోయి దగ్గరికి మంచిగా ఉడికిపోయేది కదా. కొంచెం మనము ఇలా ఫ్రై అయిపోయిన బెండకాయలో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ముందుగా పసుపు వేస్తే బెండకాయ అనేది మాడిపోతుంది, ఇంకొకటి జిగురు అనేది కూడా ఎక్కువ వచ్చేస్తుంది. మనం ఇలా పసుపు వేసుకొని కాసేపు కలుపుకున్న తర్వాతకి ఒక కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. జిగురు ఏ విధంగా రాదు అని అనుకుంటున్నారా? ముందే మనము సాల్ట్ వేయకూడదు, అందులో ఒకటి పసుపు వేయకూడదు. అలా వేయడం మూలంగా బెండకాయ కూర చాలామంది ఇళ్ళల్లో ఫ్లాప్ అయిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇలా చేస్తే చాలా ఈజీ అండి. కావలసినంత కొంచెం మిర్చి పౌడర్ అయితే వేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మరి చూడండి ఫ్రెండ్స్, మరి జిగురు లేని bendakaya fry అయితే చక్కగా రెడీ అయిపోయేది. ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.